Welcome to news eighty Telugu. స్థానిక సంస్థల కోట విశాఖ ఎమ్మెల్సీకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే ఈ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఎన్నికల సంఘం విడుదల చేయడం జరిగింది. ఆగస్టు ముప్పైన ఈ ఎన్నికలు జరగనుంది. ఈ ఎన్నికను ఇరు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. విశాఖలో స్థానికంగా వైసీపీ పూర్తి మెజారిటీతో కనిపిస్తుంది. అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ విజయం సాధించాలని టీడీపీ భావించింది.
అయితే ఇక్కడ వైసీపీ స్ట్రాంగ్గా ఉండడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో టీడీపీ నాయకులు నిలిచిపోయారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణ పేరును వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఖరారు చేశారు. మరోవైపు అధికారంలో ఉండి కూడా అభ్యర్థిని ప్రకటించలేక టీడీపీ మల్లా గుల్లాలు పడుతుంది. ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై సుదీర్ఘంగా జరిగిన సమీక్షలో కూటమి పార్టీల నేతలు ఈ సీటు ఖచ్చితంగా గెలుస్తామని చంద్రబాబుకు చెప్పలేకపోయారు. దీంతో వాస్తవ పరిస్థితి తెలుసుకునేందుకు ఆయన ఆరుగురు సభ్యులతో ఒక కమిటీని నియమించారు. ఇక్కడ విజయం సాధిస్తామని టీడీపీ నేతలు చెప్పకపోవడం అక్కడ పరిస్థితి ఎలా ఉందో చెబుతోంది. దీంతో విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటే ఎలా ఉంటుందన్న ఆలోచన కూడా చేస్తుంది. ఇక్కడ నుంచి పోటీ చేయడానికి నాయకులు సైతం పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో పోటీ నుంచి తప్పుకోవడమే మేలని ఆలోచనకు నాయకత్వం వచ్చినట్టు తెలుస్తుంది. విశాఖలో మొత్తం ఓట్లు ఎనిమిది వందల నలభై ఒకటి ఉండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేను ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులకు కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. వైసీపీ నేతలను టీడీపీలోకి తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరగా మరో పన్నెండు మంది కార్పొరేటర్లు జనసేనలో చేరారు. అయినప్పటికీ వైసీపీనే మెజారిటీ సభ్యుల బలంతో కొనసాగుతోంది. దీంతో ఇక్కడ పోటీ చేసి ఓడిపోవడం కంటే తప్పుకుంటేనే మంచిదని టీడీపీ కూటమి ఓ అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.